Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవాళ మేము సూపర్ టేస్టీ పొంగనాల బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తున్నాము. అది కూడా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలకి బాక్స్లో పెట్టారంటే అస్సలు మిగిల్చకుండా ఇష్టంగా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుందన్నమాట. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ఓసారి ట్రై చేయండి, తప్పకుండా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ ముడి బియ్యం, అలాగే కొన్ని అటుకులు, హాఫ్ గ్లాస్ నీళ్లు వేసి బాగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా బాగా ఒక గంట పాటు నానబెట్టుకొని వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి దోసపిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేలా అవసరం మేరకు నీళ్ళు యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాటర్ని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం తాలింపు గరిటెలో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించి ఆ తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. చూడండి, తాలింపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి బ్యాటర్లో వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవడం వల్ల హెల్తీగా టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా బాగా బ్యాటర్ని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఈనో పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే వంట సోడా అనేది మనం పొంగనాలు వేసుకునే ముందుగానే వేసుకోవాలండి, ముందుగానే వేసుకోకూడదు. అలా అయితేనే పొంగనాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసే కొద్దీ పిండి బాగా పొంగి పొంగనాలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టి ఆయిల్ అప్లై చేసి హీట్ అయ్యాక ఒక గుంత గరిటె సహాయంతో బ్యాటర్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కాల్చుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో కాల్చుకుంటేనే లోపల వరకు బాగా కాలి సాఫ్ట్గా వస్తాయి. లేదు అంటే పైన బాగా కాలుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉండి అంత టేస్టీగా ఉండవు. ఒక రెండు నిమిషాల తర్వాత మరోవైపుకు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు పొంగనాలని కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్యాటర్తో కూడా పొంగనాలని వేసుకొని బాగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి, పొంగనాలు లోపల కూడా పర్ఫెక్ట్గా కాలి సూపర్గా వచ్చాయి కదా. ఈ విధంగా మీకు ఎప్పుడు పొంగనాలు తినాలనిపించినా ఇలా ఇన్స్టాంట్గా ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. వీటిని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్లోకి కానీ ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసిన వారెవ్వరైనా సరే సూపర్ టేస్టీ అండ్ హెల్తీ పొంగనాలని సింపుల్గా ఇన్స్టాంట్గా చేసేస్తారు. ఇంకా ఎప్పుడైనా సరే ఈ ప్రాసెస్లోనే పొంగనాలు చేసుకోవాలి అని అనుకుంటారు, అంత బాగుంటుంది అండ్ అంతే సింపుల్ ప్రాసెస్ అండి. వీటిని ఇలా ఒట్టివే తిన్నా ఈ వెజిటేబుల్స్ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. లేదు అంటే మీరు పల్లీ చట్నీ కానీ టమాటో చట్నీ కానీ గ్రీన్ చట్నీలోకైనా కూడా సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.